మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధానంగా ఉంటాయో మనం పూర్తిగా ఈ యొక్క వీడియోలో వీక్షిద్దాం. జయ జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. జయ గురుభ్యో నమః. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క రాశి ఫలితాలు, వాళ్ళ యొక్క విధానాలు, వాళ్ళ యొక్క జీవిత సంకల్పం ఏ విధానంగా ఉంటుంది, వాళ్ళు పడుతున్నటువంటి ఒక సమస్యలు, వాటి పడబోతున్నటువంటి ఒక విధానాలు, రాబోతున్నటువంటి ఒక అదృష్టం ఏ విధానంగా ఉంటుంది, వాటికి సంబంధించినటువంటి ఒక పరిష్కార మార్గాలు ఎలా ఉంటాయి, వాటికి తగ్గినటువంటి ఒక రెమెడీస్ ఏమిటి అనేటువంటి ఒక విషయం గురించి మన యొక్క వీడియోలో పూర్తిగా పరిశీలన చేద్దాం. ఈ యొక్క వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మీకు అన్ని రకాలైన డౌట్స్కి పూర్తి క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి కొన్ని రకాలైనటువంటి ఒక రుణ బాధలు అనేవి ఎప్పటి నుంచో వీళ్ళు పడుతున్నటువంటి విధానాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ కొన్ని ఉన్నాయి. ఆ వాటి నుంచి పూర్తిగా వీళ్ళు బయటపడేటువంటి ఒక అవకాశం అనేది ఈ యొక్క నూతన సంవత్సరం, నూతన మాసం నుంచి సంతోషంగా ఉండేటటువంటి యొక్క విధానం కనిపిస్తుంది. ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం నుంచి వీళ్ళు ఏ పని చేసుకున్నా కానీ వీళ్ళకి పట్టిందల్లా బంగారం యొక్క యోగ్యత అనేది కనిపిస్తుంది. కాకపోతే వీళ్ళకి చిన్న చిన్న కుటుంబ సమస్యల వలన కొంచెం మానసిక ఆందోళన, కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది పెరిగిపోయి, ఆలోచన అనేది పూర్తి స్థాయిలో లేకుండా, మేధస్సు అనేది తగ్గిపోయి, ఇంటెలిజెన్స్ అనేది కూడా చాలా వరకు తగ్గి క్షీణించి, వీళ్ళు చేసేటటువంటి పనులలో పూర్తి ఫోకస్ అనేది లేక చాలా వరకు నష్టపోయే ఒక విధానం అనేది కనిపిస్తుంది. కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడం, సంతానం వల్ల సుఖం లేకపోవడం, హ్యాపీనెస్ అనేది లేకపోవడం అనేది చాలా వరకు వీళ్ళని దెబ్బతీసే ఒక మార్గం అనేది కనిపిస్తుంది. వీళ్ళు ఏ యొక్క విధానంలోకి వెళ్ళినా కానీ ఏదో చిన్న చిన్న ఆటంకాలు రావడమో, అది పూర్తిగా ఫలించకపోవడమో వీళ్ళని నిరాశకి గురి చేసేస్తుంది. కాకపోతే కొంచెం బలంగా వీళ్ళు ప్రయత్నం చేసినట్టుగా అయితే వీళ్ళు ఏ పని చేసినా కానీ వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. వ్యాపారవేత్తలు, ఉద్యోగంలో ఉన్నవారు వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళకి అన్ని రకాలుగా కూడా లాభం వచ్చే ఒక అవకాశం కనిపిస్తుంది. ధనలాభం అనేది పెరిగే ఒక యోగ్యత కనిపిస్తుంది. అదృష్ట రేఖ అనేది వీళ్ళకి బలపడే ఒక విధానం కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు చేసేటటువంటి పనులలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఏ పని చేసినా కానీ సంతోషంగా చేస్తే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుంటారు. అయితే ముఖ్యంగా వీళ్ళకి కొంచెం నరదృష్టి, ఈర్ష ద్వేషాలు, పక్కన వాళ్ళకి వీళ్ళపైన ఈర్ష ద్వేషములు, నరఘోష, నర ఉప్పెన అనేది కొంచెం బలంగా పెరిగే యొక్క అవకాశం అనేది కనిపిస్తుంది. దానివలన వీళ్ళ ఇంట్లో చిన్న చిన్న మనశ్శాంతి సమస్యల్లో, లేకపోతే వీళ్ళకి కాస్త ఆలోచన అనేది పూర్తిగా రాకపోవడము, వేరే యొక్క వ్యక్తులతో అపవాదాలు, అనువాదాలు, అనవసరమైనటువంటి ఒక వ్యవహారాలు, డిస్కషన్లు, అనవసరమైనటువంటి ఒక వాదనలు అనేవి జరిగే యొక్క విధానం కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఏ పని చేసినా కానీ, నూతనమైనటువంటిది చేసినా కానీ వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సక్సెస్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క అనేది ఈ యొక్క సంవత్సరం నుంచి, ఈ యొక్క నెల నుంచి వాళ్ళు ఎలా మార్చుకుంటే అలా తయారైనటువంటి ఒక విధానం కనిపిస్తుంది. దీంట్లో కొంత భాగం భాగం వరకు కొంతమంది చెడు చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి గురయ్యి వాటి గురించి అనవసరమైనటువంటి ధన ఖర్చులు చేయడం, స్నేహితులకి వాళ్ళ గురించి ధన ఖర్చులు అనేది పెరిగిపోవడం, దానివల్ల రుణ బాధలు అనేవి పెరిగిపోవడం కూడా జరిగే ఒక అవకాశం కనిపిస్తుంది. ఒక స్త్రీల వలన వీళ్ళు పడేటటువంటి ఒక బాధలు కానీ, ప్రేమ వ్యవహారాలలో అనవసరమైన ధన ఖర్చులు కానీ వీళ్ళకి పెరిగే ఒక విధానం కనిపిస్తుంది. కాస్త వివాహిత వైవాహిక జీవితంలో కానీ, వివాహం చేసుకుందాం అనుకుంటున్నటువంటి వ్యక్తులు కానీ కొన్ని రకాలైనటువంటి ఒక ఆటంకాలను వీళ్ళు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. స్త్రీ పురుషుల కలయిక అనేది చాలా బ్రహ్మాండంగా ఉండేటువంటి ఒక విధానం ఏం కనిపించడం లేదు. కొంతమంది వరకు మాత్రం చాలా రకాలైనటువంటి సమస్యల్ని, జీవితాలని నష్టం చేసుకునేటువంటి ఒక అవకాశాలు కూడా కనిపించే ఒక యోగ్యత అనేది కనిపిస్తుంది. ఎటువంటి వాహన సమస్యలు లేవు, వాహన ప్రమాదాలు లేవు, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. చాలా పుష్కలంగా ఉంది జీవితంలో. చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా మీరు బ్రతికేటటువంటి ఒక అవకాశం కూడా కనిపిస్తుంది. శత్రు వినాశనం, శత్రువుల కోసం మీరు బ్రతికేటటువంటి ఒక జీవితం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శత్రువుని అణిచివేయడానికి, శత్రువుని తొక్కిపడేయడానికి వీళ్ళు జీవించేటటువంటి జీవనం కూడా వాళ్ళని వాళ్ళని చూసి వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకునే విధానంగా వీళ్ళు బ్రతికేటటువంటి ఒక అవకాశం కనిపిస్తుంది. కాకపోతే ఏది చేసినా కానీ వీళ్ళు అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే శత్రువుల వలన వీళ్ళకి కొంచెం నష్టం అనేది ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా కానీ చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. కాస్త వీళ్ళు చేసే ఆలోచనలో పనులు అనేవి మూడో కంటికి తెలియకుండా చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. నూతనమైనటువంటి యొక్క ఇల్లు కొందామన్నా, వాహనాలు కొందామన్నా ఎటువంటి రుణం లేకుండా మీరు తీసుకున్నట్టుగైతే ఈఎంఐలు తీసుకుంటే ఇబ్బంది లేదు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వేరే వాళ్ళ దగ్గర రుణం చేసి మీరు కొనడం వలన చాలా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. అయితే మీరు ఏ పని చేసుకున్నా కానీ ముహూర్తం చూసుకొని చేసుకోండి, మీకు అన్ని రకాలు కూడా బాగుంటుంది. ముహూర్తాలని వీక్షించుకొని ఏ పని చేసుకున్నా మీకు సక్సెస్ అయ్యేటటువంటి ఒక అవకాశం అనేది చాలా హండ్రెడ్ పర్సెంట్ పుష్కలంగా కనిపిస్తుంది. ఈ యొక్క వృషభ రాశి వారికి మీరు ఏదైతే ఒక సమస్యలు ఎంతో కాలంగా పడుతున్నారు, కాస్త ఒక ఆరు నెలలు ఒక సంవత్సర కాలం నుంచి దీర్ఘకాలంగా పడుతున్నటువంటి సమస్యలు, కోర్టు సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు కానీ, వైవాహిక జీవిత సమస్యలు కానీ, పరీక్షల సమస్యలు కానీ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు పూర్తి విముక్తి అనేది పొందేటటువంటి ఒక అవకాశం అనేది పూర్తిగా కనిపిస్తుంది. విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో, లేకపోతే దూర ప్రయాణాలు వేరే రాష్ట్రాలకు వెళ్దాము అనేటువంటి ఒక అవకాశాలు ఆలోచనలు ఉన్నవాళ్ళు వాళ్ళకి కూడా అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అత్తమామల మధ్య, తల్లిదండ్రుల మధ్య ఆ ఐక్యత అనేది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాస్త గొడవలు అనేవి చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి. మేనరికంలో కూడా ఉన్నటువంటి ఒక గొడవలు కూడా కాస్త పూర్తిగా సొల్యూషన్ అనేది వచ్చేస్తుంది.
వీళ్ళు ఒక నూతనమైనటువంటి జీవితాన్ని ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఒక సంతోషకరంగా ఉండేటటువంటి ఒక యోగ్యత అనేది ఖచ్చితంగా వృషభ రాశి వారికి పూర్తిగా అబ్బేటటువంటి ఒక అవకాశం ఉంది. వీళ్ళు చేసుకోవాల్సిందంతా కూడా గో గోవులకి సేవ, వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక గోశాలకి వీళ్ళు సేవ చేసుకున్నట్టుగా అయితే ఆ యొక్క గోమాత అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహం కూడా వీళ్ళకి పూర్తిగా ఖచ్చితంగా లభిస్తుంది. ఆ యొక్క చిన్న విషయం చేసుకోవడం వల్లనే వీళ్ళు పూర్తిగా కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. వీళ్ళు ఏదో ఒక సమయంలో వారంలో ఒకసారైనా కానీ వాళ్ళ సమయాన్ని ఫ్రీ చేసుకొని హ్యాపీగా వాళ్ళు చేసుకున్నట్టుగా అయితే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. సర్వదృష్టిలు కూడా వీళ్ళ ఇంటి నుంచి వెళ్ళిపోతాయి. గ్రహ గ్రహాలు, గ్రహ దోషాలు, చెడు ప్రయోగాలు అనేవి కూడా వీళ్ళ ఇంటిని చేరవు. వీళ్ళు ఏ పని చేసుకున్నా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. అయితే ఇది కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. ఇంకా ఎన్నో సమస్యలతో, ఎన్నో రకాలైన బాధలతో మీరు ఎంతో కాలంగా, దీర్ఘకాలంగా బాధపడుతూ ఉండొచ్చు. ఆ యొక్క సమస్యల నుంచి పూర్తి పరిష్కార మార్గం అనేది మీకు ఖచ్చితంగా మేము తెలియజేస్తాం. మన యొక్క జ్యోతిష్య పీఠం అనేది సికింద్రాబాద్లో శ్రీ ముత్యాలమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తున్న వారికి ఫోన్ ద్వారాగా కూడా మనం పూర్తి పరిష్కార మార్గం అనేది తెలియజేయగలుగుతాం. మీ యొక్క సకల సమస్యల నుంచి, సర్వ బాధల నుంచి మీకు విముక్తి కలిగించి, మీకు సకల సమస్యల నుంచి కూడా హ్యాపీ విముక్తిని కలిగించి మీరు జీవితంలో హ్యాపీగా సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యములతో, అష్టైశ్వర్యములతో, భోగభాగ్యములతో మీ కుటుంబం అంతా కూడా ఎలవెల్లలా ఎదజల్లేటట్టుగా అమ్మవారి అనుగ్రహం మీ పైన పూర్తిగా ఉండేటట్టుగా మనం ఖచ్చితంగా చేస్తాం. ఆ యొక్క సాక్షాత్తు సురా ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా ఉండేట్టుగా మనం ఖచ్చితంగా చేసి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం అనేది తెలియజేయగలుగుతాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.